మూడు బ్రహ్మరాక్షసుల శాపం. ఒకప్పుడు దక్షిణ దేశంలో ఒక పవిత్ర వటవృక్షం క్రింద మూడు భయంకరమైన బ్రహ్మరాక్షసులు నివసించేవారు. వాళ్ళ రూపం చూసి ఎవరికైనా గుండె ఆగిపోతుంది. ప్రయాణికుల్ని భయపెట్టి దోచేసి రోజులు గడిపేవారు. ఒకరోజు ఒక సద్గుణశీలి బ్రాహ్మణుడు గోదావరి తీరం వైపు యాత్రకు బయలుదేరాడు. ఆ వటవృక్షం దగ్గరికి రాగానే ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు భయంకరంగా గర్జిస్తూ అతని ముందుకొచ్చారు. బ్రాహ్మణుడు భయంతో వణికిపోయాడు. కానీ ఆ భయమే అతనికి భక్తిని కలిగించింది. అతను ఒకే ఒక్క మాట పలికాడు, ఓ శ్రీమన్నారాయణ అని. ఆ ఒక్క నామస్మరణతో రాక్షసుల హృదయంలో ప్రశాంతత కలిగింది. నారాయణ అనే ఒక్క నామం వారి పాప జీవితాన్నే పవిత్రం చేసింది. వీళ్ళు ఎలా విముక్తి పొందారో పార్ట్ టూలో తెలుసుకుందాం.